వాసవి క్లబ్ కింగ్స్ తెనాలి వనిత ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాలు స్ఫూర్తిదాయకమని క్లబ్ గవర్నర్ అభినందించారు. తెనాలిలో జరిగిన అధికారిక పర్యటన కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాసవి క్లబ్ కింగ్స్ తెనాలి వనిత ఆధ్వర్యంలో ఆదివారం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక గీతా మందిరంలో జరిగిన కార్యక్రమంలో క్లబ్ గవర్నర్ అధికారిక పర్యటనలో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. వాసవి క్లబ్ కింగ్స్ తెనాలి వనిత కుసుమాంబ ఆధ్వర్యంలో V N diamond, K C G F Puvvada Naga Venkatanarayana, B N golden, K C G F Kollapudi Kalyani తదితరులు అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో భాగంగా అరవై రెండు మంది వృద్ధులకు, వికలాంగులకు ఒక్కొక్కరికి రెండు వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం, పండ్లు పంపిణీ చేసి అన్నదానం చేశారు. అదేవిధంగా Vasavi club young stars club, Vasavi club gen next kings Tenali సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో శబరి వృద్ధాలయ నిర్వాహకులు కొల్లా ధర్మకుమార్, క్లబ్ పిఎస్టీలు, ఆర్సీలు, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆకి నాగ మురళీధర్రావు, చుండూరు రామమోహన్ రావు, కె సుమన్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా కూచిపూడి నృత్య ప్రదర్శన చేసిన చిన్నారిని అభినందించారు.
వాసవి క్లబ్, మీ పేరెంట్ క్లబ్ పేరు చెప్పండి. లో సభ్యత్వాన్ని స్వీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటానని, క్లబ్ని ప్రగతి పదంలో నడిపించడానికి అన్ని విధాల సహకారాన్ని అందించడానికి.
ఈరోజు వాసవి క్లబ్ కింగ్స్ తెనాలి, వాసవి క్లబ్స్ కుసుమాంబ తెనాలి సంయుక్తంగా గవర్నర్ గారి విజిట్ని కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇందులో భాగంగా సేవా కార్యక్రమంగా బీదలందరికీ కూడా మా క్లబ్ యొక్క పరిధిలో ఎవరమైనా సరే మేము డబ్బులు వసూలు చేయడంలో మా ఆర్య వైశ్యుల దగ్గరే వసూలు చేస్తాం. కానీ కులాలను చూడకుండా, మతాలను చూడకుండా మా Vasavi club international district two one seven A అందరికీ కూడా సమభావనతో అందరికీ కూడా మేము మా యొక్క సేవా కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాము. కులమతాలకు అతీతంగా సేవ చేస్తూ ఉంటాము. మేము ఫండ్ వసూలు చేసుకునేది మాత్రము ఓన్లీ మా ఆర్యవైశ్యుల దగ్గర నుండే వసూలు చేసుకొని కార్యక్రమాన్ని చక్కగా ప్రతి ఒక్కరికి అన్ని కులాలకి మతాలకి తేడా లేకుండా అందరికీ సేవ చేసే భాగ్యాన్ని మాకు మా వాసవి మాత అమ్మవారు ప్రసాదించిన ఈ యొక్క బహుమాన ప్రసాదం అనుకుంటాం మేము. ఇంక చెప్పాలంటే జెడ్సీ వివి సత్యనారాయణ గారు ఇంకా వీళ్ళందరినీ కలుపుకొని పోవడంలో సమాన భావంతో ఉండి వీళ్ళందరినీ కలుపుకొని వాసవి క్లబ్ కింగ్స్ అంటే తెనాలిలో ఒక ప్రత్యేకమైన పేరుగా సేవా కార్యక్రమం చేయడం పేరుగాంచిందని Vasavi club two one seven A గవర్నర్గా నేను చెప్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
అతిథులు, సభ్యులు చాలామంది హాజరయ్యారు. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. గవర్నర్ గారు చాలా యాక్టివ్గా మధ్యంతరంగా వచ్చారే కానీ నిలబడిపోయిన వర్క్ అంతా కూడా చాలా సుదీర్ఘంగాను చాలా స్పీడ్గాను చేసేస్తున్నారు. వారికి నేను చాలామంది గవర్నర్లను చూశాను, కానీ ఇంత తక్కువ సమయంలో ఇంత వృద్ధిని చేసిన గవర్నర్ గారు వారి వారికి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నన్ను గౌరవించినందుకు ధన్యవాదాలు. మీకు ఒక విషయం చెప్తున్నాను. మేము ఇక్కడ శబరి వృద్ధాలయం అనే ఒకటి నడుపుతున్నాం. మేము తొంభై రెండు సంవత్సరాల నుంచి అందరికీ వృద్ధులకి ఉచితంగా నివాస, వైద్య, భోజన వసతులు అన్నీ ఉచితంగా ఇస్తాం. ఎవరికి కావాల్సి వచ్చినా మీరు రావచ్చు, మేము చేర్చుకుంటాం. సీట్లు పెంచాం. దయచేసి అవసరమైన వాళ్ళు రండి. అందరికీ ధన్యవాదాలు.